AP టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు చిన్న అప్డేట్ అండి. ఈ టెస్ట్ అనేది అక్టోబర్ 3 నుంచి 20 తేదీ వరకు జరగనున్నాయి. ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహిస్తారు. రోజుకు 2 సెషన్లు ఉంటాయి. మొదటి సెషన్ ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, రెండు మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ అనేది ఏర్పాట్లు చేస్తుంది. సెప్టెంబర్ 22 తర్వాత హాల్ టికెట్లు అందుబాటులో ఉంటాయి. అక్టోబర్ 4 తర్వాత ప్రాథమిక కీలు వరుసగా విడుదల కానున్నాయి. అక్టోబర్ 5 నుంచి కీపై అభ్యంతరాల స్వీకరణ ఉంటుంది. అక్టోబర్ 27న తుదికి విడుదల చేస్తారు. అలానే నవంబర్ 2న ఫలితాలు అనేవి ప్రకటించడం జరుగుతుంది. సో ఎవరైతే టెట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా ఇలాంటి అప్డేట్స్ అనేవి తెలుసుకోవాలి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. అలానే కమ్యూనిటీ వారి ఉత్తీర్ణత మార్కులు ఓసీ వాళ్ళకి 60% పైన, బీసీ వాళ్ళకి 50% పైన, SC ST PhD ex service మెన్కి 40% పైన మార్కులు అనేవి వస్తే టెట్ ఎగ్జామ్ అనేది క్వాలిఫై అవ్వడం అనేది జరుగుతుంది.